రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ అధికారులను ఆదేశించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, సుధారాణి, రోజ్మండ్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. శాఖల వారీగా అర్జీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెవెన్యూ శాఖకు నూట యాభై ఎనిమిది, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు ఆరు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు పద్నాలుగు, ఎండోమెంట్కు నాలుగు, రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్కు రెండు, పోలీసు శాఖకు పన్నెండు, గిరిజన సంక్షేమ శాఖకు ఒకటి, ఐసీడీఎస్కు ఆరు, స్కూల్ ఎడ్యుకేషన్కు ఎనిమిది, ఎస్సీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్కు రెండు, పంచాయతీరాజ్కు పదిహేడు, మెడికల్ ఎడ్యుకేషన్కు ఒకటి, సివిల్ సప్లైస్కు ఆరు, ఫిషరీస్కు రెండు, ఏపీఎస్పీడీసీఎల్కు రెండు, రూరల్ డెవలప్మెంట్కు ఒకటి, పశుసంవర్ధక శాఖకు రెండు, సెర్పుకు మూడు, ఆర్డబ్ల్యూఎస్కు ఐదు, మార్కెటింగ్కు ఒకటి, హౌసింగ్ శాఖకు ఒకటి, ఎక్సైజ్ శాఖకు మూడు, నేషనల్ హైవేస్కు ఒకటి, టీటీడీకి ఒకటి, ఎంప్లాయ్మెంట్కు ఒకటి, డ్రగ్ ఇన్స్పెక్షన్కు ఒకటి, వెరసై రెండు వందల అరవై ఒక్క వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ ఆదేశించారు.